ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే లక్ష్మిని ఇంట్లోకి తీసుకెళ్తారు కదా జేఎంఆర్ గారు. ఇక ఇంట్లో పెద్ద ఫోటో ఉంటుందన్నమాట జేఎంఆర్ గారిది. ఇక ఫోటో చూడగానే లక్ష్మి, సార్ అంటే మీరే జేఎంఆర్ గారా? ఇంత గొప్పవారు అంత సింపుల్గా అసలు ఇంత పెద్ద పారిశ్రామికవేత్త సింపుల్గా గుడికి వచ్చారా అని చెప్పి అంటుంది లక్ష్మి. నేను నమ్మలేకపోతున్నానండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవునమ్మా నేనే జేఎంఆర్ని, రమ్మ కూర్చో కూర్చో అని చెప్పి సోఫాలో కూర్చోబెడతారనమాట లక్ష్మిని. జేఎంఆర్ గారు అంటారు, ఈ హంగులు ఆర్భాటాలు మన చుట్టూ ఉన్నంతకాలం మనం నిజమైన ప్రపంచాన్ని చూడలేము. అప్పుడప్పుడు ఈ జేఎంఆర్ అనే కిరీటాన్ని పక్కన పెట్టి గొప్ప పారిశ్రామికవేత్త అనేది పక్కన పెట్టేసేసి సింపుల్ లైఫ్ కోసం ఇక నార్మల్గా ఇలా ఉండడం కోసం అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాను అని చెప్పి జేఎంఆర్ గారు చెప్తారు. ఉంటుంది, మీరు కోరుకుంటే ఆ ప్రపంచమే మీ చుట్టూనే ఉంటుంది కదా సార్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జేఎంఆర్ గారు, లేదమ్మా మనం నిజమైన ప్రపంచాన్ని చూడాలి అని అనుకుంటే మాత్రం, మనస్తత్వం మనుషుల్ని తెలియాలనుకుంటే మాత్రం మనం ఇలా చిన్న చిన్న అనుభవాలు ఉండాల్సిందే కదమ్మా. ఏ చిన్న అనుభవం కూడా వృధాగా పోదని, ఇప్పుడు నీతో కూడా ఈ అనుబంధం అసలు ఊరికే వృధాగా పోనే పోదు. చిన్న అనుభవమే నిన్ను నాకు పరిచయం చేసింది కదా, ఇప్పుడు నీ రాకతోని నా జీవితంలో మార్పు రాబోతుంది, ఎదురు పడ్డంతోని నా జీవితంలో మార్పు రాబోతుందమ్మా. లక్ష్మి అంటుంది, నేను మీ జీవితంలోకి రావడం వల్ల అసలు మీ జీవితంలో ఎందుకు మార్పులు వస్తాయి, నాకేం అర్థం కావట్లేదండి అని చెప్పి లక్ష్మి అంటుంది. నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే కాసేపట్లో అంతా అర్థమవుతుందమ్మా అని చెప్పి జేఎంఆర్ గారు చెప్తారు. ఈ లోపల జేఎంఆర్ గారు పిఏ వస్తారనమాట. సార్ మీ ఫోన్, బయట అందరూ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి ఇక పిఏతోని, సార్ ఇంతకుముందు గుడిలో జేఎంఆర్ గారికి చెస్ట్ పెయిన్ వచ్చింది, కొంచెం డాక్టర్ గారిని అర్జెంటుగా పిలిపిస్తారా అనగానే ఇక అప్పుడు పిఏ అంటాడు, అయ్యో సార్ మీకేమైనా ఇంకేమైనా ఉందా అని చెప్పి అంటూ ఉంటే, అబ్బే ఇప్పుడు నాకేం కాలేదు కదా, ముందు జస్ట్ డాక్టర్ ఏం పిలిపించదులే కానీ జస్ట్ నాకు చైన్ చెస్ట్ పెయిన్ వచ్చిందని మాత్రం చెప్పు అని చెప్పి జేఎంఆర్ గారు చెప్తూ ఉంటే అప్పుడు లక్ష్మి, లేదండి డాక్టర్ గారిని అర్జెంటుగా పిలిపించండి అని చెప్పి అంటుంది లక్ష్మి. పక్క అర్జున్ ఆలోచిస్తూ నించుంటాడు. అప్పుడు మిత్ర అర్జున్ దగ్గరికి వచ్చి, ఏంటి అర్జున్ నన్ను చూసిన దగ్గర నుంచి కొంచెం టెన్షన్గా కనిపిస్తున్నావు, ఈ ప్రాజెక్ట్ నీకు వస్తుందో లేదో అని కంగారు పడుతున్నావా ఏంటి అని చెప్పి అంటాడు మిత్ర. పోతే నీ వెనకాల ఒక అజ్ఞాత వ్యక్తి ఉంది కదా, ఆ అమ్మాయిని కూడా తీసుకొస్తే నీకు ఇంకా లక్ కలిసి వచ్చేదని ఆలోచిస్తున్నావా ఏంటి, ఏంటి సంగతి అని మిత్ర అడుగుతాడు. అర్జున్ అంటాడు, నాకు తెలీదు, ఒక విషయం చెప్తాను, నా వెనకాల ఆ అమ్మాయి ఉంటే నాకు లక్ కలిసి వస్తుందో లేదో తెలియదు, కానీ నీ లైఫ్లో మాత్రం నీ భార్య ఉన్నప్పుడే నీకు అంత అదృష్టం కలిసి వచ్చింది, ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు సంతోషంగా ఉన్నావా చెప్పు అని చెప్పి మిత్రని అడుగుతాడు అర్జున్. Do you mean అని మిత్ర అంటూ ఉంటే, అవును మిత్ర, నీ భార్య ఎప్పుడైతే నీ జీవితంలోంచి వెళ్ళిపోయిందో అప్పుడే నీకు అదృష్టం సంతోషం అంతా పోయాయి నీ లైఫ్లో, నేను సంతోషంగా లేనని నీకెవరు చెప్పారు అని మిత్ర అంటూ ఉంటే, ఎవరూ చెప్పనవసరం లేదు మిత్ర, అది తెలిసిపోతూనే ఉంటుంది. గురించి మాత్రం మాట్లాడద్దు అర్జున్, తను నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది, నా కుటుంబాన్ని రోడ్డుకు ఈడ్చి వెళ్ళిపోయింది, తను పెద్ద మోసగత్తి అని మిత్ర చెప్తూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, చూడు మిత్ర, దృష్టి మారినప్పుడు తాడు కూడా పాములానే కనిపిస్తుంది. ముందు నీ దృష్టి మార్చుకో, అప్పుడు తాడేదో పామేదో తెలుస్తుంది అని చెప్పి అక్కడి నుంచి అర్జున్ వెళ్ళిపోతాడు. మరోపక్క జేఎంఆర్ గారిని చూడడానికి డాక్టర్ వస్తారనమాట. ఇక డాక్టర్ అంతా చెక్ చేసి, సార్ ఇక్కడ క్లైమేట్ కానీ ఫుడ్ కానీ మీకు పడవు, మీరు అర్జెంటుగా అమెరికా వెళ్ళిపోతే బెస్ట్, ఇక్కడ బిజినెస్ అని ప్రాజెక్ట్ అని ఇక్కడ ఉంటే చాలా కష్టం సార్ అని చెప్పి చెప్తారు. చూస్తాలే ఓకే అని చెప్పి జేఎంఆర్ గారు అంటారు. ముందు ఈ టాబ్లెట్స్ వేసుకోండి అనగానే ఇక లక్ష్మి ఆ మాట విని వెంటనే కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకొస్తుందనమాట. ఇక లక్ష్మి వాటర్ గ్లాస్లో పోస్తుంటే కిటికీలో నుంచి అర్జున్ చూస్తాడు. ఏంటి లక్ష్మి ఇంత ఫ్రీగా జేఎంఆర్ గారి ఇంట్లో తిరుగుతుంది, అసలు ఏంటి సంబంధం అని చెప్పి అర్జున్ ఆలోచిస్తూ ఉంటాడు. అక్క లక్ష్మి వాటర్ తీసుకొచ్చి టాబ్లెట్ వేసుకోండి సార్ అని చెప్పి టాబ్లెట్ ఇస్తూ ఉంటే ఇక లక్ష్మి ఇలా చెప్తుంది, మీరు డాక్టర్గా చెప్పిన మాటలు కొంచెం మనసులో పెట్టుకోండి సార్, మీరు మళ్ళీ తిరిగి అమెరికా వెళ్ళిపోవడమే మంచిది. సరే సార్ ఇక నేను వెళ్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జేఎంఆర్ గారు అంటారు, అదేంటమ్మా నీ మనసులో ఉన్న ప్రశ్నలకి సమాధానం తెలుసుకోకుండానే వెళ్తావా అని చెప్పి అంటారు జేఎంఆర్ గారు. కథని నువ్వు ఏ విధంగా మలుపు తిప్పబోతున్నావో నువ్వు తెలుసుకోవాలి కదా అని చెప్పి ఇక అక్కడ ఒక కర్టన్ ఉంటుందన్నమాట ఫోటో ముందు, ఇక అది ఓపెన్ చేస్తారనమాట జేఎంఆర్ గారు. ఇక కర్టన్ తీసి ఫోటో చూడగానే అక్కడ లక్ష్మి లాంటి ఫోటో అనమాట. సంయుక్త, తినే నా కూతురు సంయుక్త. ఒకరోజు మేజర్ యాక్సిడెంట్ జరగడం వల్ల తను కోమాలో ఉంది. లేక లేక పుట్టిన అమ్మాయి, ఎంతో ప్రేమగా చూసుకున్నాము, అసలు ఎందుకు ఇలా అయింది నా కూతురికి అని చెప్పి రోజుకి వంద సార్లు ప్రశ్నించుకునేవాడిని. ఇప్పటికీ నాకు సమాధానం దొరకలేదు. కానీ నువ్వు పరిచయం అయ్యాక నీ రూపంలో నాకున్న కొన్ని సమస్యలకి పరిష్కారం దొరకబోతుందని ఆశిస్తున్నాను అని చెప్పి జేఎంఆర్ గారు చెప్తారు. లక్ష్మి అంటుంది, మీరు అసలు మీరు ఇంత పెద్దవారు, మీకు ఇంత సమస్యలు ఉండడం ఏంటి, అది కూడా నేను పరిష్కరించడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జేఎంఆర్ గారు ఇలా అంటారు, యాక్చువల్గా నేను ఇండియాకు వచ్చిన కారణం వేరే, ఒక సమర్థమైన మంచి కంపెనీని చూసి ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఈలోపే నాకేమో ఇలా వచ్చింది. ఇప్పుడు నేను మళ్ళీ తిరిగి అమెరికా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు నా కూతురే కనుక నాకు ఇప్పుడు నా పక్కనే ఉండుంటే నాకు ఖచ్చితంగా సహాయం చేసేది. నువ్వు నా కూతురి పోరికలో ఉన్నావు కాబట్టి నాకు సహాయం చేస్తావా అమ్మా, నువ్వు ఈ ప్రాజెక్ట్ నీ నడిపిస్తావా అమ్మా, నీ భుజాల మీద ఈ భారం వేసుకుంటావా అమ్మా నా కూతురులాగా అన్నట్టుగా అడుగుతూ ఉంటారు జేఎంఆర్ గారు. అంత అనుభవం లేదు కదా సార్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జేఎంఆర్ గారు ఇలా అంటారు, ఇక్కడ అనుభవం కన్నా సమయస్ఫూర్తి చాలా ఇంపార్టెంట్. నువ్వు అసలు నన్ను నా ప్రాణం కాపాడావు, అక్కడ నీ సమయస్ఫూర్తిని నేను గమనించాను. ఆ భగవంతుణ్ణి బాగా నమ్ముతానమ్మా. దేవుడు ప్రతి ఒక్కటి మన జీవితంలో ఏదైనా జరిగిందంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. నిన్ను ఎదురుపడేలాగా ఆ దేవుడు చేశాడంటే దీనికోసమే నేను నమ్ముతున్నాను అని చెప్పి జేఎంఆర్ గారు అంటారు. లక్ష్మి అంటుంది, మీరు నన్నే ఎందుకు ఎంచుకున్నారు, నాకేం అర్థం కావట్లేదు, నాలో ఏం చూశారు అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జేఎంఆర్ గారు అంటారు, అసలు ఎండలో నేను ఆటో కోసం నించిన దగ్గర నుంచి ఆ గుడిలో నువ్వు నన్ను అంత సహాయం చేసావు, నాకు హార్ట్ అటాక్ వస్తే మళ్ళీ ఇంటి దగ్గర దింపావు, ఇంత సహాయం చేసావు, నిన్ను అడుగు అడుగున గమనిస్తూనే ఉన్నాను, ఇదంతా కూడా నువ్వు చేసింది నేను జేఎంఆర్ అని తెలియక ముందు అంత నార్మల్గా ఎంత ఇదిగా ఉన్నావు, ఇదంతా నేను గమనిస్తూనే ఉన్నాను, ఇదంతా సరిపోదా అమ్మా నీకు ఒక బాధ్యత అప్పగించడానికి అని చెప్పి జేఎంఆర్ గారు అంటూ ఉంటారు.
పక్క జేఎంఆర్ గారు పిఏ గారు ఇలా అనుకుంటూ ఉంటారు, ఈయన అసలే అమెరికా వెళ్ళిపోయే పరిస్థితిలా కనిపిస్తుంది, ఉన్నప్పుడే దొరికినంత డబ్బు దోచేసుకోవాలి అని చెప్పి, సార్ ఒక చెక్స్ మీద మీరు సైన్ చేయాలి అని చెప్పి పిఏ చెప్పడంతో ఇక రామ్మ కూర్చో అని చెప్పి లక్ష్మిని పక్కన పెట్టుకొని ఏదమ్మా ఎక్కడ సైన్ చేయాలి అని చెప్పి చెక్ బుక్ మీద సైన్ చేయబోతూ ఉంటారు జేఎంఆర్ గారు. ఇది ఇంకా సైన్ చేస్తూ ఉంటే ఇక ఇది ఎవరికి దేనికి డబ్బు అని చెప్పి జేఎంఆర్ అంటూ ఉంటే అప్పుడు పిఏ అంటాడు, అది మనం ప్రతి ఇయర్ ఫౌండేషన్కి కొన్ని అనాథ శరణాలయాలకి మనం డొనేషన్ ఇస్తూ ఉంటాం కదా వాటికే సార్ అనగానే ఓ అవునా అని చెప్పి సైన్ చేస్తూ ఉంటారన్నమాట జేఎంఆర్ గారు. ఇక పక్కన ఉన్న లక్ష్మి ఫౌండేషన్ అన్నారు, ఫౌండేషన్ పేరు కూడా రాయలేదు చెక్ మీద, ఏంటి డొనేషన్ అంటున్నారు, ఇంతకీ ఫౌండేషన్ పేరు ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఫౌండేషన్ పేరు సార్కి తెలుసా అసలు అని చెప్పి లక్ష్మి అంటుంది. సార్కి తెలియకుండానే ఇదంతా జరుగుతుందా, ఇదిగోండి ఇవే ఫౌండేషన్స్ అని చెప్పి ఫౌండేషన్ డీటెయిల్స్ పేపర్స్ రెండు ఇస్తాడనమాట పిఏ లక్ష్మికి. ఇక లక్ష్మి అదంతా గూగుల్లో అంతా చేసి అసలు ఈ పేరు మీద ఫౌండేషనే లేదు, ఫౌండేషన్ లేని వాటికే డొనేషన్ ఇస్తున్నారా ప్రతి సంవత్సరం అని చెప్పి అనగానే ఇక అప్పుడు జిఎంఆర్కి కోపం వచ్చి ఏంటయ్యా ఇది అని చెప్పి అడుగుతాడు. డబ్బు కావాలంటే నన్ను అడగాలి, నీకు జీతం సరిపోతే నాకు చెప్పాలి, అంతేకాని ఇలాగ ఫౌండేషన్ పేరుతో డబ్బు నొక్కేయాలనుకుంటున్నావా, ఇంకెప్పుడు నీ మొహం చూపించకు, నిన్ను జాబ్ నుంచి తీసేస్తున్నాను, మేనేజర్ ఇక్కడి నుంచి బయటికి పో అని చెప్పి సెక్యూరిటీ వాళ్ళని పిలిపించి ఇతను ఇంకెప్పుడు మన ఇంట్లోకి రాకూడదు అని చెప్పి బయటికి పంపించేస్తారు. ఆ తర్వాత జేఎంఆర్ గారు లక్ష్మితో ఇలా అంటారు, నాకు ఎప్పటికీ బలంగా నిలబడతావమ్మా నా పక్కన అని చెప్పి జేఎంఆర్ గారు అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి నేను చేసిన ఈ మాత్రం దానికి అంత పెద్ద బాధ్యత నా భుజాల మీద వేస్తారా అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు చేసింది ఈ మాత్రమే అని చెప్పి తక్కువ చేసుకోకమ్మా అని చెప్పి జేఎంఆర్ అంటారు. నాకు ఎంతో అనుభవం ఉంది, నేనే కనిపెట్టలేకపోయాను, కానీ నువ్వు పక్క నుండి అసలు ఇంత బాగా కనిపెట్టగలిగావు, అందుకే చెప్తున్నాను ఒక్కసారి నువ్వు అను ఈ ప్రపంచానికి నిన్ను నా కూతురు సంయుక్తలా పరిచయం చేస్తాను అని జేఎంఆర్ అంటారు. కూతురుగానా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అవునమ్మా నా కూతురుగా పరిచయం చేస్తాను, అసలు నా కూతురు ఈ పరిస్థితిలో ఉందని ఎవరికీ తెలీదు, తెలిస్తే నా ప్రత్యర్థులకి అది అవకాశంలా మారుతుంది, అందుకే ఎవరికీ తెలియలేదు, నువ్వు సమర్థురాలివి, అందుకే నిన్ను పరిచయం చేస్తానంటున్నాను అనగానే అప్పుడు లక్ష్మి మీరు నాలో ఏ సద్గుణాలు చూసారో ఏమో తెలియదు కానీ నేను ఇదంతా చేయలేను సార్, నేను ఒప్పుకోలేను అని లక్ష్మి అంటుంది. అలా అవుతుంది లక్ష్మి అని చెప్పి అర్జున్ అంటారు. మీరెవరండి అని చెప్పి జేఎంఆర్ అంటూ ఉంటే నేను అర్జున్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అండి, అర్జున్ లక్ష్మి నాకు బాగా కావాల్సిన వ్యక్తి, ఒక్క నిమిషం లక్ష్మితో మాట్లాడచ్చా అనగానే గో హెడ్ అని చెప్పి జేఎంఆర్ అంటారు. ఇక లక్ష్మి చేపట్టుకొని ఇక పక్కకు తీసుకొస్తారు అర్జున్. ఇక ఏంటి నేను ఇది చేయలేనండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నీ సామర్థ్యం గురించి నీకు తెలియదు లక్ష్మి, ఒప్పుకో ఒప్పుకో అని చెప్పి అర్జున్ అంటాడు. మిత్ర కంపెనీలో పనిచేసినప్పుడు నీ వల్ల మిత్రకి ఎన్ని ప్రాజెక్టులు రాలేదు, మిత్ర అంత ఎత్తుకి ఎదిగాడంటే నీ వల్లే కదా అని చెప్పి అర్జున్ చెప్తాడు. ఎందుకు నువ్వు నా కంపెనీలో పనిచేస్తున్నప్పుడు నా కంపెనీ ఎంత డెవలప్ అయింది నాకు తెలీదా, ఒప్పుకో లక్ష్మి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఇక అర్జున్ లక్ష్మి మాట్లాడుకున్న మాటలు దూరంగా వింటూనే ఉంటారనమాట జేఎంఆర్ గారు. ఇక లక్ష్మి అంటుంది, ఇదంతా మీరు చెప్పింది నిజమే కానీ నేను అందరి ముందుకి సంయుక్తలో బయటకు వస్తే ఇక అసలే మిత్ర గారుకి కనిపించేస్తాను, ఇక మనీషాకి కూడా చాలా ప్రాబ్లం చేసేస్తుంది. అప్పుడు అర్జున్ అంటాడు, అదంతా ఏం అవ్వదు లక్ష్మి, నువ్వు ఒక్కసారి ఊ అను, అసలు నువ్వు మిత్రకి గండాలు ఉన్నాయి, అడుగడుగునా నువ్వు కాపాడుకోవాలన్నా కూడా, లేదంటే మీ అత్తయ్య కుటుంబానికి మనీషా నుంచి కాపాడాలన్నా, మీ చెల్లికి వివేక్కి పెళ్లి చేయాలన్నా కూడా సంయుక్తలా అందరి ముందుకు రావాల్సిందే అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, అలా చేస్తే నేను నా వాళ్ళని మోసం చేసినట్టు కాదా అని చెప్పి అడుగుతుంది. ఖచ్చితంగా కాదు, ధర్మరక్షణ కోసం దేవుడే ఎన్నో అవతారాలు ఎత్తుతూ ఉంటాడు, ఇప్పుడు నువ్వు నీ వాళ్ళ మంచి కోసం నువ్వు సంయుక్తల అవతారం ఎత్తుతున్నావు అంతే.
తప్పేమి లేదు, ఆలోచించు లక్ష్మి అని చెప్పి అర్జున్ చెప్పడంతోనే ఇక లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మరి లక్ష్మి అవునంటుందా కాదంటుందా కమింగ్ ఎపిసోడ్లో క్లారిటీగా తెలుసుకుందాము.